హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులు కనుక ఈ విధంగా చేస్తే రిటైర్మెంట్ తర్వాత 3.5 కోట్లు అయితే మీవైపోతాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులు తాము చేస్తున్నటువంటి పని చేస్తున్న కంపెనీల కోసం నిరంతరం కష్టపడుతూ ఉంటారండి. వచ్చిన జీతంతో కుటుంబ అవసరాలు మరియు బాధ్యతలు నెరవేరుస్తూ గడిపేస్తూ ఉంటారు జీవితాన్ని. ఇక రిటైర్మెంట్ తర్వాత అయినా సరే విశ్రాంత తీసుకుంటారు. ఆ సమయంలో వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకు కంపెనీలు, ప్రభుత్వాలు కలిసి కల్పించిన సదుపాయం అండి ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పథకం ఈపీఎఫ్ఓ. ఇక ఉద్యోగ విరమణ పొందిన తర్వాత ఎక్కువ మొత్తంలో అంటే కోట్లలో నగదు పొందాలంటే ప్రతి నెల కూడా కొద్ది కొద్దిగా ఆదా అయితే చేసుకోవాలండి. 58 సంవత్సరాలు నిండిన తర్వాత పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. ఇక ప్రభుత్వం సహకారంతో ఉద్యోగులు వారి యజమానులు ప్రతి నెల కూడా ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పథకానికి ఈపీఎఫ్ఓ కొంత జమ చేస్తారు. అయితే ఈ పథకం ద్వారా 58 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే పెన్షన్ పొందటానికైతే వీలుంటుందండి. అలా కాకుండా ఈపీఎఫ్ఓ పథకం కింద ముందస్తు పెన్షన్ పొందాలంటే ఈ యొక్క సభ్యుడు కనీసం 50 సంవత్సరాల వయస్సు నిండాలి. ఈపీఎఫ్ ప్రయోజనాలను పొందాలంటే ఒక సంస్థలో కనీసం 10 సంవత్సరాల పాటు సర్వీస్లో ఉండాలి. ఉద్యోగి నెల కనీసం 1800 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుందండి. ప్రస్తుత వడ్డీ రేటు 8.25%గా అయితే ఉందండి. ప్రతి సంవత్సరం కూడా ఈపీఎఫ్ వడ్డీ రేటును కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ ఆర్థికంగా సంవత్సరానికి 8.25% వడ్డీని అయితే చెల్లిస్తుంది. ఇక ఈపీఎఫ్ ఆర్థికంగా భవిష్యత్తును సురక్షితంగా ఉంచడంలో సందేహం అయితే లేదండి. సాధారణంగా ఒక వ్యక్తి 58 ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత కూడా పెన్షన్కు అర్హులవుతారు. అయితే ఈపీఎఫ్ఓ సభ్యుడు తమ పెన్షన్ను 2 ఏళ్ల పాటు వాయిదా వేస్తే ప్రతి సంవత్సరం వారు 4% అదనంగా అయితే పొందేందుకు అవకాశం అయితే ఉంటుందండి. ఇక పదవీ విరమణ తర్వాత 1.5 కోట్లు పొందాలంటే ఉద్యోగి జీతం నుంచి నెలకి 6,400 రూపాయలు పొదుపు చేయాలి. ఇలా 35 ఏళ్ల పాటు చేయాల్సి ఉంటుందండి. ఇలా చేస్తే మెచ్యూరిటీ తర్వాత ప్రస్తుతం వడ్డీ రేటు 8.25% ప్రకారం మొత్తం 1,51,47,472.81 అయితే పొందుతారు. అంటే 2.5 కోట్లు పొందాలంటే రిటైర్మెంట్ తర్వాత 2.5 కోట్లు పొందాలనే వారికి నెలకి 10,600 నెలవారీ వేతనం నుంచి 35 ఏళ్ల పాటు అయితే మినహాయించాలండి. ఆ తర్వాత ప్రస్తుత వడ్డీ రేటు 8.25% ప్రకారం ఈ విధంగా 2,50,801 రూపాయి అయితే పొందుతారు. ఇక 3.5 కోట్లు పొందాలంటే పదవీ విరమణ తర్వాత ఈ విధంగా 3.5 కోట్లు రావాలందుకు 12,500 ప్రతి నెల కూడా పక్కన పెట్టాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మొత్తం 3,50,05,925 రూపాయలు అయితే మీ సొంతమవుతాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.